కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవంలో భాగంగా మూడవ రోజు బుధవారం సాయంత్రం శ్రీ స్వామివారి పొన్నవాహన సేవా మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. తెల్లవారుజామున సన్నాయి వాయిద్యాలతో మేల్కొలుపు, గౌతమి నదీ తీరం నుంచి తీర్థపు బిందెలతో జలాభిషేకం, విశేష అర్చన, నిత్య హోమం, బలిహరణ, ద్రవిడ వేద పారాయణం, నీరాజన మంత్రపుష్పములు, తీర్థప్రసాద వితరణ, ఉభయ దేవేరులతో శ్రీ స్వామివారు పొన్నవాహనంపై మడ వీధుల్లో కోలాహలంగా విహరించారు. కోలాటం, వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో గ్రామోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమల వాడపల్లి క్షేత్రం 7 శనివారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం. ఈరోజు స్వామివారిని సాయంకాల వేళలో స్వామివారికి అర్చన, అర్చన అనంతరం స్వామివారికి నిత్యోపాసన, దిగ్దేవతా బలిహరణ. స్వామివారికి ఈరోజు పునఃవాహనోత్సవం, గ్రామోత్సవం అత్యంత వైభవోత్సవంగా జరపబడుతుంది. ఓం నమో వెంకటేశాయ.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా. ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. మమ్మేలు కొనగా నువ్వు మేలుకో స్వామి, ఇది నిత్యము మా కొసగిన సేవా భాగ్యము.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా.